దేవుడా, కళ్ళకు కనిపించే దూరంలో ఎవరు లేరు. కరుమర్మ, ఈసారైనా కరెక్ట్గా తలుపు తెరుచుకోవాలి.
ఆపండి బాస్, చిన్న చువ్వ మీకు లక్కే కాదు, ఎవడో ఒకడొచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏమైందిరా?
పెద్ద ఇనప చువ్వ, దీంతో కెలికేయండి.
ఈశ్వరా.
బాస్, ఎవరో వస్తున్నారు.
ఏమంటున్నావురా?
అయ్యో తెరవండి బాస్.
లోపల ఇరుక్కుపోయిందిరా.
అయ్యో త్వరగా తెరిచి చావరా.
ఏంట్రా కొడుతున్నావు?
పట్టుకుపోతే ముద్దెట్టుకుంటారా?
సింహం నోట్లో సువ్వు ఇరుక్కుందిరా.
మేకప్ దరిద్రంగా ఉంది, కనీసం యాక్టింగ్ అయినా సరిగ్గా చేయరా. చూసే వాళ్ళకి భయం కలగాలి.
ఎవర్రా అది ఇంట్లో రెయిన్ కోట్ కప్పుకొని తిరుగుతున్నాడు?
వెళ్ళిపోయారుగా, ఇక తెర్రు.
కరెక్ట్. రైన్ నీ బాసుని రా.
రే అటువైపు చూడరా.
నేను ఇక్కడ దాక్కుంటాను, వెళ్ళు, వెళ్ళరా.
రగులుతోంది మొగలి పొద టడంటడైన్ మొగల మారి కన్నయ్యదా.
పాపం బాస్, ఆవిడ కూడా నాలాగా నిద్రపోలేదనుకుంటా.
ఎవరు? దసపల్లాలో రూమ్ బుక్ చేసిస్తాను, నిద్రపోయి వస్తారా? రబ్బర్ నోరు నువ్వు.
హలో మిస్టర్, ఇప్పుడు ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు?
ఇక్కడ మీరేం చేయబోతున్నారో చూద్దామని వచ్చాం సార్.
ఓ, నేను ఇక్కడికి వచ్చి దాక్కుంటానని మీరెలా కనిపెట్టారు?
మరీ గట్టిగా మాట్లాడకండి, ముగ్గురు కలిసి ఇరుక్కుపోగలం.
ముగ్గురు ఇరుక్కుపోతామా?
అయ్యో, ఈ వీడియోకి లైక్లు అదిరిపోతున్నాయి.
ఈ మూట మూవ్ అయ్యేలా అనిపించట్లేదే. ఏమా, మీ దగ్గర ఫోన్ ఉందా?
ఉంది సార్, ఇదిగోండి.
నీ నెంబర్ ఆ బండదానికి తెలియదుగా. నా వాయిస్ ఆవిడ కనిపెట్టేస్తుంది, అందుకని ఆవిడ నీ నోటుకొచ్చిన బుద్ధులు తిట్టు.
ఏంటిది కొత్త నంబర్లా ఉందే? హలో,
నీ నోట్లో యాసిడ్ పొయ్యా. రామకృష్ణని పాడుకోవాల్సిన వయసులో రగులుతోంది మొగలపోత కావాలా నీకు?
ఎవడ్రా నువ్వు?
నేను ఎవరినైతే నీకెందుకే? నువ్వు మళ్ళీ టిక్ టాక్ లో వీడియో పెట్టావనుకో, నీ నోట్లో బాంబు పెట్టి పారదొబ్బుతా, సస్తావు.
రే రే, నాతో పెట్టుకోవద్దు, నా చేతికి దొరికవంటే చచ్చావురా.
బాస్, ఇనప చో కనపట్లా.
లోనుందిరా.
తెలివిగా లోనకు తోసారా?
తలుపులోనికి కాదురా, నాలోనికి.
ఎవరి దగ్గర?
మాణిక్యం.
రే మాణిక్యం.
మాణిక్యం, బాగున్నావురా మాణిక్యం?
బాగున్నానక్క, మీరు ఎలా కనిపెట్టారు?
వయసైన గుంటనక్కకి మీసం గీసినట్టు మొహం, నీ కాక ఇంకెవరికుంటుంది?
మోడర్న్ డ్రెస్ లో నువ్వు అచ్చం దెయ్యం లాగే ఉన్నావు. రే రే, నేను దెయ్యంతో ఒక్క టిక్ టాక్ కూడా చేయలేదు, నీకు ఓకేనా?
నాకు మీతో కలిసి వీడియో పెట్టాలని ఆశక్క. టిక్ టాక్ లోకంలో నువ్వు ఒక నయనతారా. ప్రేమ పిశాచి, ప్రేమ పిశాచి, మనసు కుశలం పర్వాలేదు, ప్రేమ పిశాచి.
గుమ్మడికాయ గుంటనక్క ఒకటైపోయారే, ఇక నా అప్పు ఎలా తీరుస్తాను?
ఎందుకు మీరు ఏడుస్తున్నారు సార్? మీకు ఇనప చెవు గుచ్చుకుందా?
నా బాధ బయటికి చెప్పుకుంటే సిగ్గుచెట్టు బాబు.
కనిపెట్టేశా.
ఏంటి?
మీ ఆవిడికి తెలియకుండా ఇంకో అమ్మాయిని మీరు లైన్ లో పెట్టారు, కరెక్టా?
నేనింకా నా పెళ్ళాన్ని లైన్లో పెట్టలేదయ్యా.
May I help you?
I will also help you.
It's okay.
నేను ఇంకా నీతో ఆడుకోను. నన్ను డిస్టర్బ్ చేయొద్దు. Go away. చెప్పాను కదా, గో అవే.
షాలు,
డాడీ,
ఏంటమ్మా ఇది?
నేనేం చేయలేదు డాడీ, ఆ జ్యోతినే.
ఎవరు, జ్యోతి కానా?
కాదు, ఇది వేరే జ్యోతి. అప్పుడప్పుడు తను ఇలాంటి పనులే చేస్తోంది.
జ్యోతియా? నువ్వే భయపడకు, నేను చూసుకుంటా.
సారీ అయ్యగారు, ఎలక్ట్రికల్ వర్క్ కోసం తిన్నర్ కొనుంచాం. ఆ రూమ్లోకి పాప వెళ్ళి మీద పోసుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా.
లేదు లేదు, ఇందులో మీ తప్పేం లేదు. ఇదిగో అంతా దీనివల్లే. డివోర్స్ అప్పుడు పిల్లని నేను చూసుకుంటానని అల్లుడు గారు చెప్పారు. ఇదిగో ఇదే కోర్టులో గొడవ పడి నా పిల్లని నేను చూసుకుంటానని తీసుకొచ్చింది. నువ్వింత కేర్లెస్గా ఉంటే అల్లుడు గారు మన గురించి ఏమనుకుంటారు?
లేదు మావయ్య, నేనెప్పుడు శాలు విషయంలో.
ఇంకేం మాట్లాడుకో. నువ్వు పిల్లని పెంచే లక్షణాన్ని మేమందరం కళ్ళారా చూస్తున్నాంగా. కొంచెం స్లిప్ అయి ఉంటే శాలు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది. మాట్లాడుతోంది. సారీ అల్లుడు.
అల్లుడు గారు, మీరేమిటి ఈ టైంలో ఉన్నట్టుండి?
ఏం లేదు అత్తయ్య, నాకు యూకేలో ఒక ఏజెన్సీలో ఆపర్చునిటీ వచ్చింది. అందుకే ఇక్కడ బిజినెస్లన్నీ వైండప్ చేసి అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా. వెళ్లే ముందు ప్రాపర్టీ, ఎఫ్టీ డాక్యుమెంట్స్ అన్ని షాలు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఆ సాకుతో ఒకసారి పాపను చూసి వెళ్ళిపోదామని వచ్చాను.
అయ్యో, షాలు కోసమైనా ఓ 2 రోజులు ఇక్కడ ఉంటే బాగుంటుంది.
రేపు బయలుదేరి వెళ్ళాలి. అయ్యో, ఫ్లైట్ రేపే అత్తయ్య, వీలు పడదు.
ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి డాడీ. ఎవరు నేను చెప్తే నమ్మట్లా. అమ్మ నీతో ఉండనివ్వట్లా. అమ్మతో నేను హాస్టల్కి పోయి చదువుతానని చెప్తా. ఓన్లీ 1 వీక్ మాత్రం నాతో ఉండు డాడీ, ప్లీజ్.
ఈరోజు ఈవినింగ్ వచ్చేస్తాను, టికెట్ కన్ఫర్మ్ చేయండి.
నేను అనుభవించిన అదే కష్టాన్ని ఇప్పుడు షాలు కూడా అనుభవిస్తోంది.
ఏమంటున్నావు?
షాలు చెప్పేది నిజం. ఈ ఇంట్లో ఒక దెయ్యం ఉంది. ఈ విషయం నా చిన్నతనంలో చెప్పినప్పుడు నన్నెవరూ నమ్మలేదు. నేను డ్రామాలు ఆడుతున్నానని నాన్న నన్ను ఫోర్స్ చేసి మరీ హాస్టల్లో జాయిన్ చేశారు. ప్రేమంటే ఏంటో మర్చిపోయి ఓ అనాథలా పెరిగాను. ఆ కష్టం షాలుకి రాకూడదు. నా చిన్నతనంలో దాని ప్రెజెన్స్ని నేను ఫీల్ అయినప్పటికీ నథింగ్ హార్మ్ఫుల్. కానీ ఇప్పుడు అది మరీ వైలెంట్గా మారింది. నన్నే రెండుసార్లు ట్రై చేసింది చంపడానికి. మా అమ్మే నన్ను కాపాడింది.
మీ అమ్మగారా?
దీన్ని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. దానివల్ల నేను మాత్రమే ఇబ్బంది పడ్డానని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నా. కానీ షాలు కూడా కష్టపడుతోందని నిన్నే తెలిసింది. మీరు వెళ్ళడానికి ముందు షాలుకి ఏదైనా ఒక సేఫ్ దారి చూపించి వెళ్తే బావుంటుంది. ప్లీజ్.
షాలు, నిన్న మాట్లాడుతున్నప్పుడు జ్యోతి అని ఒక పేరు చెప్పావు కదా, ఎవరది? నీ ఫ్రెండా?
తనకి ఎప్పుడు నాతో ఆడుకుంటూ ఉండాలి. దానికోసం ఏమైనా చేస్తుంది.
నువ్వేం చేయమన్నా చేస్తుందా?
చేస్తుంది.
షాలు, ఆ చైర్ని పక్కకి జరపమని చెప్పు.
ఏయ్, డాడీ చెప్తున్నారుగా, ఆ చైర్ని జరుపు.
చూసావా, జరగలేదు. జ్యోతి ఉందనుకోవడం నీ ఇమాజినేషన్. ఊరికే ఏదేదో ఊహించుకోకు.
లేదు డాడీ.
అమ్మ పిలుస్తుంది. హలో
హలో సార్, మీ టికెట్ కన్ఫర్మ్ అయింది. 3 అవర్స్ ముందు మీరు క్యాన్సిలా sir ticket?
cancel it please.
Rama మరదలు
సూపర్.